శారదా భూమి ఇద్దరు కూడా గుడిలో కలుస్తారు. ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్తే నేను వెళ్ళిపోతానని శారద అంటూ ఉంటుంది. నన్ను దత్తత తీసుకుంటాను అంటున్నారు నాన్న. ఒకవేళ ఆయన దత్తత తీసుకుంటే ఉద్యోగంలో నుండి తీసేస్తానని మీ అబ్బాయి అంటున్నారు. కాస్త మీ అబ్బాయికి నచ్చ చెబుతారా ఆంటీ అని చెప్పి భూమి శారదని బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో శారద, కుదరదమ్మా, నచ్చ చెప్పాల్సింది మా అబ్బాయికి కాదు నీ మనసుకి. వాడు ఉద్యోగంలో నుండి తీసేస్తాననగానే నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావో నీ మనసుకే తెలియాలని చెప్పి శారద అంటూ ఉంటే, నేను వాళ్ళకి మీకు ఇద్దరికి దగ్గరగా ఉండాలనుకుంటున్నాను ఆంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శారద అటొక చెయ్యి ఇటొక చెయ్యి పట్టుకొని మధ్యలో నిలబడ్డానికి జీవితం ఏమీ ఫోటో కాదమ్మా, ఎటువైపు నిలబడాలో నువ్వే నిర్ణయం తీసుకో. ఒకవేళ వాళ్ళతోనే ఉండాలనుకుంటే, అటువైపు నిలబడాలనుకుంటే సంతోషంగా దత్తత వెళ్ళి ఆ ఇంట్లోనే ఉండిపో. ఒకవేళ మా అబ్బాయి దగ్గర ఉద్యోగం కావాలనుకుంటే నీ మనసులో ఏముందో క్లియర్గా మా అబ్బాయికి అర్థమయ్యేలాగా చెప్పు అని శారద అంటూ ఉంటుంది. దాంతో ఇక భూమి ఎటు తేల్చుకోలేక ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.